Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం ముల్లంగితో పప్పు చారు చేసుకున్నామండి. ఈ ముల్లంగి పప్పు చారు అయితే చాలా చాలా హెల్త్కి మంచిదండి, చాలా బాగుంటుంది. అలాగే మనం ఇందులో ఉప్పు చేప వేయించుకొని మనం తింటే ఒక 4 ముద్దలు ఎక్కువే తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర అయితే ఉప్పు చేపలు లేవు, అదో నాకు అయితే నేను వేయించుకున్నానండి. వేయించుకొని ఇలాగే రైస్లోకి తింటాం, చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా ఉందో అలాగే చేయండి, అద్దరిపోతుంది ఈ రెసిపీ అయితే. బాగా చూడండి. Thank you. మనం ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకోవాలండి. మన ఇష్టం, ఏ దేంతో అయినా మనం తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కుక్కర్లో వేసుకొని శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఇందులోకి మనం అలాగే మనం ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవాలండి శుభ్రంగా కడిగి. అలాగే 2 టమాటాలు కట్ చేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి అండి. ఈ అన్నిటిని కలిపి మనం ఈ పప్పులు వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అలాగే మనం ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని పెట్టుకుందామండి. మెత్తగా చేసుకుందాం. వెలిగించుకొని స్టవ్ పెట్టానండి. అలాగే 2 సీటీలు ఇద్దాం మనం. ఇప్పుడు మనం చూడండి, మనమైతే ఒక ముల్లంగి తీసుకున్నానండి, శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాను. అలాగే ఒక క్యారెట్ తీసుకున్నాను, తీసుకొని కడిగి కట్ చేసుకున్నా. ముల్లంగి అయితే ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఉడికిస్తామండి. అలాగే మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టినాను ఇప్పుడు నేను. చూద్దామండి, మనమైతే బాగా మెత్తగా ఉడికించుకున్నాం పప్పు. ఇప్పుడు మనం పప్పు గుత్తి తీసుకొని మనం కొంచెం మెత్తగా ఒక రవ్వ మాదిరి ఉండాలండి, బాగుంటుంది, మరీ మెత్తగా కాకుండా. ఇలాగైతే బాగా మెత్తగా చేసుకున్నానండి, బరకగానే ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు రసం అండి తీసుకొని ఇలా చేసుకొని మనం ఇందులో వేసుకోవాలి. ఎంత పులుపు కావాలంటే అంత వేసుకోవచ్చండి. మనం వేసుకున్న తర్వాత ఇందులో అలాగే మనం కరివేపాకు వేసుకోవాలి శుభ్రంగా కడిగి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి కడిగి శుభ్రంగా. అలాగే మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి 2. అలాగే ఇందులోకి ఉప్పు వేసుకోవాలండి, తగినంత వేసుకోవాలి, లేకపోయినా తక్కువ ఉన్నా మనం చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మనం బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఉడికించుకుందామండి బాగా. ఇప్పుడైతే పప్పుచారు బాగా సల్లసల్ల మరుగుతూ ఉందండి. ఇందులోకి మనం చూడండి ముల్లంగి, క్యారెట్, బీనీస్ మనం కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేసుకొని 2 నిమిషాలు అయితే ఉడికించుకున్నామండి. ఇప్పుడు మనం ఇందులో వేసేసుకోవాలి.
వేసుకొని ఇది కొద్దిసేపు మనం ఒక 2-3 నిమిషాలు బాగా మరిగించుకుందామండి పప్పు చారు. అంతే అండి, పప్పు చారు అయితే మరిగింది. మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకొని తాలింపు పెడదామండి. ఒక కడాయి అయితే మనం పెట్టుకోవాలండి. పెట్టుకొని దీంట్లో 4 స్పూన్ల నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. నూనె కొద్దిగా ఎక్కువ ఉంటే బాగా ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా వేడెక్కిన తర్వాత మనమైతే ఒక పావు టీ స్పూను ఆవాలు వేసుకోవాలండి. ఒక చిటికెడు మెంతులు అయితే వేసుకోవాలి. అలాగే మనం ఎల్లుల్లిపాయలు అండి, ఎల్లుల్లిపాయలు బాగా, అలాగే మనం ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు సగం తుంచుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మనం ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనం ఎండుమిర్చి వేసుకోవాలి ఒక 2. ఇంకా ఒక నిమిషం అయితే వేయించుకోవాలండి. ఇందులోకి ఇప్పుడు మనం ఒక చిటికెడు ఇంగువ అయితే వేసుకోవాలండి. వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకోవాలి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అలాగే మనం కొద్ది కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు పప్పుచారులు వేసేసుకుందాం. ఈ తీరగ్బాత్ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. మనకు ఎంతో టేస్టీ అయిన పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఇలాగ ముల్లంగి వేసుకొని చేసుకుంటే మనకు చాలా చాలా బాగుంటుందండి, చాలా మంచిది. దీంట్లో ఉప్పు చేప ఉంటే చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటాయి రెండు కలిపి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.